Hi friends, welcome to my channel Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను పోషకాలనిచ్చే రాజ్మా కర్రీ అండి. డైట్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? వచ్చేయండి ఫ్రెండ్స్. నేను ఒక చిన్న గ్లాస్ రాజ్మా తీసుకొని ముందు రోజు నైట్ ఒక నైట్ అంతా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఓకేనా? ఆ నానబెట్టుకున్న వాటిని మనం కుక్కర్లో వేసుకొని తగినంత నీళ్లు పోసుకొని 6 నుంచి 7 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టాలండి. అలాగే వేసుకునే ముందే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకొని 6 నుంచి 7 ఎక్కువ విజిల్స్ రావాలంటే మెత్తగా బాయిల్ అవ్వాలి. ఓకేనా? ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చాబెచ్చాగా ఉండేలాగా పెట్టుకోండి. ఓకేనా? అదే మిక్సీ జార్లో మళ్ళీను ఒక 2 టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటాలను కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మన రాజ్మా బాయిల్ అయిపోయినట్టునే చూసారా? 6 నుంచి 7 విజిల్స్ వేసి పెట్టాను నేను. చూడండి ఒకసారి మెత్తగా నొక్కితే మెత్తగా అయిపోవాలండి. ఓకేనా? ఆల్రెడీ సోక్ చేసి ఉంచినవే మనం, నానబెట్టినవే. సో 6 నుంచి 7 విజిల్స్ పెడితే కరెక్ట్గా బాయిల్ అవుతుంది. ఇప్పుడు కర్రీ వండుకుందాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకోండి. ఎందుకంటే మనం డైట్ చేసే వాళ్ళకి ముందే చెప్పాం కదా. వేసుకొని ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు, ఒక యాలక్కాయి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చి మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం బాగా కలపండి. అది ఉల్లిపాయ బాగా మగ్గాలండి, పచ్చివాసన పోయేలాగా. ఓకేనా? దానికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసేసేసి కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఉల్లిపాయ పచ్చివాసన పోయేలాగా మగ్గనివ్వాలండి. చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి. చూడండి, కొంచెం ఒక 75% కొంచెం సేపు కొంచెం మగ్గిపోయినట్టుంది. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. కూరకు తగినంతగా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసేసి ఈ అల్లం కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గనివ్వాలండి. సో మూత పెట్టి దీన్ని కూడా ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఆల్మోస్ట్ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం మగ్గిపోయినట్టున్నాయి. మనం ఈ స్టేజ్లో మనం ఇందాక టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ని కూడా మనం వేసేసుకొని ఇది కూడా బాగా కలిపేసి ఈ టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపేసేసి బాగా మగ్గనివ్వాలండి. ఒక 3 నుంచి 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఉల్లిపాయ మగ్గాకే టమాటా వేయండి. ఉల్లిపాయలతో టమాటా వేస్తే ఉల్లిపాయ మగ్గదండి. టమాటా పులుపుకి ఉల్లిపాయ మగ్గకపోవచ్చు. అందుకే ముందు ఎప్పుడూ కూడా ఉల్లిపాయ వేసిన తర్వాత మగ్గాక టమాటా వేయండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మన టమాటా ఉల్లిపాయ కూడా మగ్గిపోయినట్టుంది. ఈ స్టేజ్లో మనం కూరకి తగినంత కారం వేసుకొని, అలాగే నేను గరం మసాలా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నానండి. మీకు తగినంత గరం మసాలా వేసుకోండి, మీరు ఎంత ఘాటు తినాలనుకుంటున్నారు. ఓకే, వేసి బాగా కలిపేసేసుకొని మనం ఇది కూడా ఒక పచ్చివాసన పోవాలి కాబట్టి కొంచెం ఒక 2 నిమిషాలు మాత్రమే మగ్గనివ్వండి.
ఆల్మోస్ట్ మనం గరం మసాలాతో పాటు కూడా ఈ కారం అంతా కూడా మగ్గిపోయినట్టుంది కాబట్టి మనం ఏదైతే ఇందాక కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నామో రాజ్మాని, ఆ రాజ్మాని వాటర్తో సహా కర్రీలో వేసేసుకోండి. ఒకవేళ మీరు బాయిల్ చేసినప్పుడు వాటర్ లేవనుకోండి ఏం పర్వాలేదు, ఎక్స్ట్రా గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెంసేపు బాగా కలిపేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి, ఉడకనివ్వాలండి ఇదంతా కూడా. ఈ రాజ్మా ఎంత ఉడికినా కూడా ఇంకా కర్రీతో పాటు ఉడకాలండి, మసాలా ఫ్లేవర్ మొత్తం పట్టాలి కాబట్టి. సో బాగా కలిపేసి మూత పెట్టేసేసి కొంచెంసేపు ఉడకనివ్వండి, ఒక 3 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉడుకుతున్నప్పుడు ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వండి రాజ్మా. ఆల్మోస్ట్ కొంచెం దగ్గరకు వచ్చేసింది కర్రీ అన్న టైంలో కొంచెం సేపు హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం గరం మసాలా వేసుకొని, అలాగే కసూరి మేతి, కసూరి మేతి లేనిదే ఇఫ్ ఆ మెంతి ఫ్లేవర్ వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఆ కసూరి మేతిని బాగా నలిపేసి దాని పౌడర్ని కూడా వేసేసుకుని బాగా కలిపేసేసి కర్రీ బాగా దగ్గరకు వచ్చేసేంత వరకు ఉంచి దించేసేయాలండి. చూడండి ఫ్రెండ్స్, కసూరి మేతి వేసిన తర్వాత ఒక 1 అవర్ పోయిన తర్వాత కర్రీ మంచి టేస్ట్గా ఉంటుంది. మరి ఈ కర్రీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోస్ బాగా నచ్చి మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. మరిన్ని మంచి వీడియోస్తో వస్తాను మీ ముందుకు. మీ Madhusri Ruchulu. Bye bye friends.